హాయ్ అండి, hello, welcome back to my channel. First time కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే గంట సింబల్ వస్తుంది, దాని మీద ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి, ఆ ట్యాప్ చేయండి. ఆ ట్యాప్ చేయడం వల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. అండ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసరికి పొద్దు పొద్దునే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా పూజ చేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు మా టిఫిన్ వచ్చేసరికి చపాతీ అండి. చపాతీ చేసేసాను. ఈరోజు ఏంటంటే కొత్త ఇంటికి గ్రానైట్ తీసుకుందామని చెప్పి షాపింగ్కి వెళ్దామని చెప్పి పని అయితే త్వర త్వరగా కంప్లీట్ చేస్తున్నాను. ఇక్కడ కంప్లీట్ చపాతీ టిఫిన్ చేసేస్తే పని అయితే అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చపాతీలో నేను చాలా వీడియోస్లో చూశానండి, చాలా చాలా ఎక్కువ ఆయిల్ వేస్తారనమాట. అలా కాకుండా ఇలా నేను చేసినట్టు ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా హాఫ్ స్పూన్ కూడా కాదండి, చాలా little bit of spoon oil తీసుకుని దాని మీద ఒకసారి రబ్ చేసి దాన్ని మళ్ళీ టర్న్ తీసుకుని మళ్ళీ లిటిల్ బిట్ ఆఫ్ ఆయిల్ వేసి, లిటిల్ బిట్ ఆఫ్ ఆయిల్ వేసి ఇలా చేసి మళ్ళీ టర్న్ తీసుకుంటే చపాతీ అనేది పొరలు పొరలుగా వస్తుంది. చూసారు కదా ఇక్కడ ఎలా వస్తుందో. ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయకండి, హెల్త్కి అయితే అంత మంచిది కాదు. నెక్స్ట్ వచ్చేసరికి పాలు అయితే కాసేసాను తోడు పెట్టడానికని. ఇక్కడ రైస్ కూడా పెట్టేశానండి. ఈరోజు గ్రానైట్కి వెళ్తున్నామని చెప్పాను కదా, మాది ఏంటంటే మేము సొంతగా ఓన్గా కట్టుకోవట్లేదండి, బిల్డర్కి ఇచ్చాము, బిల్డర్ హౌసు. అయితే అప్పుడు మాకు వాళ్ళు ఏం రాశారంటే 60 రూపీస్ అని చెప్పి రాశారండి. అగ్రిమెంట్ అయితే అలా రాసుకున్నాము. సో ఒకసారి ఆ బడ్జెట్లో చూద్దాము, లేదు అంటే కొంచెం ఏమైనా ఎక్సెస్ పడితే మేము మా చేతి నుంచి పెట్టుకుని తెచ్చుకుందామని చెప్పేసి మోడల్స్ చూడడానికి అయితే వెళ్తున్నామండి. Bye, thank you for.